సైనిక సిబ్బంది పిల్లలకు విద్యను అందించేందుకు భారత ఆర్మీ, గీతం డీమ్డ్ వర్సిటీ మధ్య అవగాహన ఒప్పందం కుదిరింది. ఈ అవగాహన ఒప్పందంపై భారత సైన్యం తరపున బ్రిగేడియర్ టిఎం సిన్హా, గీతం హైదరాబాద్ అదనపు ఉపకులపతి ప్రొఫెసర్ డిఎస్ రావు సంతకాలు చేశారు. ఇంజనీరింగ్, వైద్య విద్య కోర్సుల్లో జవాన్ల పిల్లలకు గీతంలో సీట్లను ఉచితంగా కేటాయించినట్లు గీతం విశ్వవిద్యాలయ డైరెక్టర్ ప్రొఫెసర్ VR Sastry తెలిపారు. గీతం వద్ద ఉన్న కృత్రిమ మేధ సాయంతో డ్రోన్స్, రోబోల పనితీరు, శాస్త్ర సాంకేతికతను దేశ రక్షణ వ్యవస్థతో పరస్పరం పంచుకునేందుకు ఆసక్తిగా ఉన్నామంటున్న గీతం డైరెక్టర్ VR శాస్త్రితో ETV ముఖాముఖి.
ఇండియన్ ఆర్మీతో గీతం యూనివర్సిటీ పలు అంశాలపైన ఒప్పందాలు చేసుకుంది. ఈ ఒప్పందాలకు సంబంధించిన అంశాలను తెలిపేందుకు మనతో శాస్త్రి గారు ఉన్నారు. సార్ చెప్పండి సార్, మన యూనివర్సిటీలో ఎలాంటి ఒప్పందాలు ఇండియన్ ఆర్మీతో చేసుకున్నారు, అవి ఎంతవరకు మేలు చేకూరుస్తాయి సార్?
మనం గీతం యూనివర్సిటీ నుంచి token of our service to the nation defence services తోటి ఒప్పందాలు చేసుకోవడం జరిగింది. ఇంతకు ముందర ఇండియన్ నేవీ, ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి చేశాము. మనం ఇండియన్ ఆర్మీతో కూడా ఒప్పందం చేసుకుంటున్నాం. ఈ మూడు ఒప్పందాల ద్వారా మన గీతం యూనివర్సిటీలో ఉన్నటువంటి talent, lot of talent is there with the faculty and students. వీళ్ళ టాలెంట్ని ఉపయోగించి మనం ఏ విధంగా మన డిఫెన్స్ సర్వీసెస్కి సేవ చేయగలము టెక్నాలజికల్లీ, దానికోసం ఈ ఒప్పందాలు జరిగాయి అనమాట. Token of our service to the defence services లాగా కొన్ని మనము free seats defence services provide చేస్తున్నాం. ఇంజనీరింగ్ అంటే బీటెక్ ప్రోగ్రామ్స్లో విశాఖపట్నం, బెంగళూరు అండ్ హైదరాబాద్ మూడు క్యాంపస్లో కూడా ఈ మూడు విభాగాలకి Indian Air Force, Indian Navy, Indian Army కూడా మనం కొన్ని ఫ్రీ సీట్స్ ఇస్తూ ఉన్నాం as a token of just our respect to the defence services. దీన్ని మించి ఏంటంటే development of missile maintenance, drone, anti drone technology, then ARVR, converting some of their campuses into smart campuses. మనకున్నటువంటి ఫ్యాకల్టీ, మనకున్నటువంటి స్టూడెంట్ స్ట్రెంగ్త్ని దృష్టిలో పెట్టుకొని ఈ విభాగాల్లో రీసెర్చ్ కొలాబరేషన్ కోసం మనం చేసుకుంటున్నాం. దీని ద్వారా మనకి యూనివర్సిటీ కూడా టెక్నాలజికల్ ఇంప్రూవ్మెంట్ వస్తుంది. మనం కూడా ఏదో విధంగా మన డిఫెన్స్ సర్వీసెస్కి కొంత సేవ చేయగలుగుతాం అన్నటువంటి భావంతో ఈ యొక్క ఎంఓయూ చేసుకోవడం జరిగింది. I'm very sure వాళ్ళ ఎక్స్పర్టైజ్ కూడా డెఫినెట్గా మన ఎడ్యుకేషన్ ఫీల్డ్కు రావాలి. There lot of research is there with our defence services. వాళ్ళు కూడా ఈ ఒప్పందం ద్వారా మనకి షేర్ చేసుకొని మన ప్రొఫెసర్స్కి, మన స్టూడెంట్స్ కూడా న్యూ టెక్నాలజీస్ అందిస్తారు. మనం వాటిని అందిపుచ్చుకొని ఇంకా ముందుకు పోవటానికి దోహదపడుతుంది ఈ ఎంఓయు. దీని ద్వారా ఏంటంటే ఓవరాల్గా నేషనల్ లెవెల్లో GITAM is going to contribute to some extent in their own way for improvement of technology.
Sir, ప్రధానంగా చూసుకుంటే యుద్ధాలు జరిగే సమయంలో ఈ డ్రోన్స్ కానీ మిసైల్స్ కానీ ఎంతో ప్రాధాన్యత ఉంటుంది సార్. ఈ డ్రోన్స్ మిసైల్స్కి సంబంధించి మనము దీనికి సంబంధించి సాయం అందించే అవకాశం ఉందా?
డెఫినెట్గానండి. ఆల్రెడీ కొంత వర్క్ మనకి Visakhapatnam department of electrical electronics డిపార్ట్మెంట్లో జరుగుతూ ఉంది. ఇక్కడ మనకి హైదరాబాద్లో there is a separate department, department of aerospace engineering ఉంది. దీంట్లో కూడా కొంత మనకు విజ్ఞానం ఉంది ఈ డ్రోన్ టెక్నాలజీలో. దీన్ని ఇంకా ముందుకు ఎలా తీసుకువెళ్ళాలని చెప్పే దాంతో మన ఇండియన్ ఆర్మీతో చేసుకునే ఒప్పందం కానీ, మిగతా ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కానీ, నేవీతో చేసుకునే ఒప్పందాలు కూడా చాలా దోహదపడతాయి. ఒక ఎగ్జాంపుల్ చేస్తున్నా, మన విశాఖపట్నం క్యాంపస్లో GST school of technology నుంచి ఒక ప్రొఫెసర్కి సెకండ్ బెస్ట్ ప్రైవేజ్ అవార్డు కూడా రావడం జరిగింది ఆంధ్రప్రదేశ్ లెవెల్లో కాంపిటీషన్లో. సో ఇటువంటి ఒప్పందాలు with our defence services, I'm very sure are going to improve the quality of faculty in GITAM University.
ఈ ఒప్పందాలు ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయి? ఇవి ఎప్పుడు అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది సార్?
ఈ మూడు ఒప్పందాలు మనం ఏం చేస్తున్నాం అంటే, we are very conscious about implementing the MoUs. అందరితోటి ఒప్పందాలు చేసుకున్నటువంటి ఉద్దేశం లేదు. ఏ ఒప్పందాలు చేసుకుంటున్నామో అవేంటంటే కార్యరూపం దాల్చాలి, దాని ద్వారా ఒక ఉత్తమమైనటువంటి కార్యాచరణతోటి రిజల్ట్స్ రావాలి, అది ఆ రిజల్ట్స్ అందరికీ దోహదపడే విధంగా ఉండాలి. ఈ విధానంతో మనం ముందుకెళ్తున్నాం. దీని ద్వారా ఇప్పుడు ఈ ఒప్పందాలు మీరు మెన్షన్ చేసినట్టు ఇండియన్ నేవీ కానీ, ఆర్మీ కానీ, ఎయిర్ ఫోర్స్ కానీ, మనకేంటి ఒక నోడల్ ఆఫీసర్ని మనం పెడుతున్నాం గీతం యూనివర్సిటీ నుంచి. ఆ ఆర్గనైజేషన్స్ నుంచి కూడా ఒక నోడల్ ఆఫీసర్స్ ఉంటారు. వీళ్ళ కింద ఏంటంటే ఈచ్ డిపార్ట్మెంట్ నుంచి మనము పాయింట్ ఆఫ్ కాంటాక్ట్, POC అంటాం మేము, ఒక స్పెసిఫిక్గా అసైన్ చేస్తున్నాం ఫ్యాకల్టీ మెంబర్ని. వీరి ద్వారా రెగ్యులర్గా immediate within one month we are going to sit down and chalk out the program for next 6 months of time. దాంట్లో ఏంటంటే మినీ ప్రాజెక్ట్స్, కొన్ని మేజర్ ప్రాజెక్ట్స్ కూడా ఐడెంటిఫై చేస్తున్నాం. ఇది ఆల్రెడీ ఇండియన్ నేవీతో చేయడం జరిగింది. సో అదేవిధంగా ఇండియన్ ఆర్మీతో కూడా చేసి దాంట్లో ఒక ప్రాబ్లం వాళ్ళకి కావాల్సింది ఏంటో వాళ్ళు డిఫైన్ చేస్తారు. దాని మీద ఈ గీతం యూనివర్సిటీ నుంచి మనం వర్క్ చేస్తూ ఉంటాం. Very good clarity about how to move ahead, and already we have prepared an action plan. దీన్ని తీసుకొని definitely we are going to see that there is going to be positive result coming out of these MoUs.
ఇది మొత్తానికి ఇండియన్ ఆర్మీతో ఈ గీతం యూనివర్సిటీలో అవగాహన ఒప్పందాలు ఏవైతే జరిగాయి, ఇప్పటికే వైజాగ్లో ఉన్నటువంటి ఈ క్యాంపస్ సంబంధించి ఇండియన్ ఎయిర్ ఫోర్స్తో అవగాహన ఒప్పందాలు జరిగాయని కూడా చెబుతున్నారు. కెమెరా పర్సన్ నరేంద్రతో సూరిబాబు, ETV news, Hyderabad.